హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. I hope మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చేసి కర్రీ వచ్చేసి నైట్కి వచ్చేసి ఏమంటారు మీరు, మేము చిక్కుడుకాయలు అంటారు, కొందరు గోరు చిక్కుడుకాయలు రకరకాలుగా పిలుచుకుంటారు కదా. మేమైతే చిక్కుడుకాయ అంటాం అనమాట. చిక్కుడుకాయలు కాదు, మట్టికాయలు అనమాట. మట్టికాయలు బై మిస్టేక్ మట్టికాయ అనమాట. matikayathalimpu అయితే చేసేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ కాల్ కేజీ అయితే తీసుకున్నా అనమాట. అవి అయితే వేసేసి కుక్కర్లో అలా కడిగేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ మునిగేంత వరకు నీళ్ళు వేసేసుకొని సాల్ట్ వేసేసి ఇలా గ్యాస్ పైన అయితే పెట్టేసుకున్నాను అనమాట. రెండే రెండు విజిల్లు అండి, చాలా లేత వెంటే లేతగా ఉన్నాయన్నమాట. ఒక్క విజిల్ వచ్చిన వెంటనే రెండో విజిల్కి ఆఫ్ చేయాలన్నమాట. అంత తొందరగా ఉడికితే, లేదంటే మరీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. నేను అక్కడ మట్టికాయలు వచ్చేసి పొయ్యి మీద అయితే వేసేసాను. ఇంకా రైస్ అయితే పెడుతున్నాను అనమాట. ఈరోజు కూడా కడపకైతే వెళ్ళేసి వచ్చాను అనమాట. అక్క కొంచెం బాగాలేకపోతే హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. 4 డేస్ నుండి రోజు ఇంటికి కడపకు తిరుగుతూనే ఉన్నాను అనమాట. ఓపిక అయితే నశించింది. 4 డేస్ నుండి ఏ పని కాలేదనమాట. మా వాడికి కాయలు ఉండను తిరగనెత్తుకొని ఇదే పని అయిపోయిందనమాట. ఇంటికి వచ్చి అసలు ఆ జర్నీ చేసేసి వచ్చేసరికి నాకు చాలా అయిపోతుంది అనమాట. ఇంకా టైర్డ్ ఎలా ఉండదంటే ఎప్పుడెప్పుడు పడుకుందామా, అసలు వీడియోస్ కూడా పెట్టలేదనమాట. బరువుగా పెడుతున్నా అనమాట. నిజంగా జర్నీ చేసి పిల్లలను చూసుకొని ఇంట్లో వంట చేసుకొని వీడియోస్ పెట్టాలంటే చాలా కష్టం అండి. అన్నీ జరగాలంటే కుదరవు అనమాట. ఒక్కొక్క రోజు వీడియోస్ని అందుకే స్కిప్ చేస్తున్నాను అనమాట. నాకు ఎక్కువ ఏదో నేనైతే ఏది కూడా వదిలిపెట్టను అనమాట. అంటే ఎప్పుడు పని అప్పుడు అయిపోవాలనుకుంటాను, కానీ వదిలిపెడుతున్నా అంటే సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. వీడియోస్ 1-2 రోజులు గ్యాప్ ఇస్తున్నాను అనమాట. అందులో గ్యాప్ ఇస్తే ఏమన్నా వ్యూస్ వచ్చాయేమని అలా వదిలేస్తున్నాను. ఒక 2-3 డేస్, ఒక 2 రోజులు వరుసగా పెట్టినా అంటే 2 రోజులు గ్యాప్ పడిపోతుంది అనమాట. ఒక పక్క మట్టికాయ అయితే వేసేసినాను. వేసేసి ఒక పక్క ఇక్కడ నేను శనక్కాయల పొడికి అయితే పప్పులు అయితే ఏం చేస్తున్నాను అనమాట. ఒక విజిల్ వచ్చేసింది కదా, ఆఫ్ చేసి లైట్గా విజిల్ పైకి ఎత్తేసేసి మళ్ళీ ఆఫ్ చేసాను అనమాట. అంతే, 1.5 విజిల్ వచ్చినట్టే అప్పటికి. ఇంకా నేను మొత్తం ఆవిరంతా అక్కడ వెళ్ళిపోయే లోపు ఇక్కడైతే శనక్కాయల పొడికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది thalimpu కూరలలోకి, ప్రతి thalimpu కూరలోకి టేస్ట్ భలే ఉంటుందండి. ఏ thalimpu కూరలోకైనా మాకు శనక్కాయల పొడి ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మాకు తోటలో పండిన మిరపకాయలు కాబట్టి నేను ప్రతి దాంట్లోకి కారం పొడి వాడుకుంటాను అనమాట. ఒట్టి మిరపకాయలు అయితే వాడుకోలేను అనమాట, వాడుకోను కూడా. సాల్ట్ వేసేసి ఇక్కడ కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, ఇంకా కరివేపాకు అయినా వేసుకోవచ్చు అనమాట. నాకు ఇంట్లో అయితే కరివేపాకు అయితే లేదనమాట. ఇంకా సాల్టు, కారం పొడి, జీలకర్ర వేయించేసి పెట్టాను అనమాట. అన్నీ వేసేసి మెత్తగా నూరిన తర్వాత కొన్ని పప్పులు అయితే వేసేసి ఇంకా మనం వేయించి పెట్టుకునే పప్పులు పొట్టంతా తీసేసుకున్నాను అనమాట. ఇలా దంచుకుంటున్నాను. శనక్కాయల పొడి దంచాలంటే ఒక అర్ధ గంట ఈజీగా నాకు 10-15 నిమిషాలు 20 నిమిషాలు ఖచ్చితంగా పడుతుంది అనమాట.
ఇలా బాగా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇలా తెల్లవాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనమాట. తెల్లవాయి పొడి మేమైతే తెల్లవాయల పొడి అంటాం, కొందరు పల్లీల పొడి అంటారు, కొందరు శనక్కాయల పొడి అంటారు, ఇలా రకరకాలుగా పిలుచుకుంటారు కదా. ఇంకా నేనైతే ఆల్రెడీ ఖచ్చితంగా దాని నిండా అయితే ఎప్పటికీ దంచేసి పెట్టుకుంటాను. కొంచెం ఉంది అనమాట క్యారీలో. ఇది కూడా అంతా తోడేసాను మెత్తగా. అలా చూడండి, రోటికి కూడా కొంచెం కూడా లేకుండా మెత్తగా ముద్ద ముద్దగా అయితే నూరేసాను అనమాట. పెరుగు లేక బాగుంటుంది, పప్పు లేక బాగుంటుంది, ఇలా దేంట్లోకైనా కాంబినేషన్ బాగుంటుంది అనమాట శనక్కాయల పొడి. ఇంకా నేను మట్టికాయ అయితే ఒక పక్క బక్కలీనెలు అయితే వడేసి కొంచెం నీళ్ళు ఉడికిన తర్వాత అయితే నేను ఇక్కడ ఒత్తలేదనమాట. ఎందుకంటే ఒత్తేసినామంటే మెత్తగా అయిపోతాయి అనమాట. ఎందుకంటే చాలా లేత మట్టికాయలు అనమాట. నీళ్ళు వంచేసి ఇంకా తర్వాత అయితే వేసుకొని మనం మట్టికాయలు వేసేసుకొని ఇక్కడ మనము మంట ఎక్కువ పెట్టేసి, అంటే ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసి బాగా రోస్ట్ చేయండి, అంటే బాగా వేయించేయాలన్నమాట. అలా నూనెలో ఎక్కువ హై ఫ్లేమ్ మీద వేగినప్పుడు మట్టికాయ టేస్ట్ భలే ఉంటుంది అనమాట. ఒక 2-3 నిమిషాలు అలా బాగా వేయించేసినామంటే మట్టికాయ బాగుంటుంది. తర్వాత అయితే పొడి అయితే కలిపేసుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, matikayathalimpu చాలా సింపుల్ అంటే చాలా సింపుల్. కానీ matikayathalimpu కానీ చిక్కుడుకాయ thalimpu కానీ ఏదైనా ఇలా thalimpu కూరలలో ఉల్లగడ్డ thalimpu కానివ్వండి, వంకాయ thalimpu కానీ, బీన్స్ కానీ, కాకరకాయ కానీ, ఏ తాలింపులకైనా మేము వాడుకునేది ఈ పల్లీల పొడి అనమాట, ఈ శనక్కాయల పొడి అనమాట. అంటే మామూలు పప్పులతో చేసిన పొడి రేట్ తక్కువ వాడుకోమన్నమాట. మాకు అంటే ఇట్లా వాడుకున్నామంటే ఇలా వేసినామంటే సంగట్లేకి బాగుంటుంది, అన్నం లేకి, చపాతీలేకి, వేటిలేకైనా ఇలా శనక్కాయల పొడి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయి అన్నమాట thalimpu కూరలు. ఈ విధంగా matikayathalimpu అయితే చేసేసుకున్నాం అనమాట. ఎంత బాగుందో చూడండి. మనం అలా కలిపినప్పుడు మొత్తం అది ముద్ద ముద్దగా ఉంటుంది కదా, ఆ వేడిగా ఉన్నప్పుడు మట్టికాయలు వేసినప్పుడు బాగా కలిసిపోతుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. అక్కడక్కడ ఆ శనక్కాయ పప్పులు తగులుతా ఆ మట్టికాయలకి నిజంగా చపాతి వేటిలేకైనా దోశలేకి thalimpu కూర అంటే అన్నం లేక కానీ దేటిలేకైనా సూపర్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా నేను ఫ్రై అయితే చేసేసినాను. ఈ matikayathalimpu ఇలా ఎంతమంది చేసుకుంటారో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, ముద్ద ముద్దగా పొడి పక్కకు పోకుండా మట్టికాయ మీదనే మట్టికాయకి బాగా అతుక్కొని ఆ ఫ్లేవర్ ఇంకా రెట్టింపు అవుతుంది అనమాట. నూనెలో మట్టికాయ బాగా వేగినప్పుడు ఈ శనక్కాయల పొడి వేసినామంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే నేను matikayathalimpu అయితే చేసేసుకొని టేస్ట్ కూడా చేసేసాను అనమాట. సూపర్ అంటే సూపర్ సూపర్ అనమాట. అన్నం లేకైతే భలే ఉందన్నమాట. శనక్కాయల పొడి వేసినాం కదా, సూపర్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ను ఫాలో అవ్వండి. Okay, bye friends, thank you so much, bye.